హాయ్ అండి, ఈరోజు మనం Megastar Chiranjeevi గారి Kodama Simham movie re release అవుతుంది కదా, ఈ సినిమా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. ముందుగా మన వీడియో ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం వీడియో అప్డేట్లోకి వెళ్తే, చిరంజీవి గారి Kodama Simham మూవీ, ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి అప్పట్లోనే మంచి కలెక్షన్లు అయితే వసూలు చేసింది. ఇప్పుడు ఈ సినిమా ఫోర్ కే ఫార్మాట్లో హై రిజల్యూషన్లో డాల్బీ డిజిటల్ డిటిఎస్ సౌండ్లో విత్ రెస్టో రెస్టోరేషన్ మొత్తం ఫుల్ క్లారిటీతో ఈ సినిమా అయితే రేపు నవంబర్ ఇరవై ఒకటో తారీఖు ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. ఈ నేపథ్యంలో మనం ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే తెలుసుకుందాం. చిరంజీవి గారి ఈ సినిమాలో కౌబాయ్ క్యారెక్టర్లు అయితే మాత్రం నెంబర్ వన్గా ఉంటుంది అసలు ఆయన యాక్షన్ మాత్రం. ఈ సినిమాలో వచ్చిన సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ ఈ సినిమాకి చాలా హైలైట్గా అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ సినిమాలో నిధి కోసం వెళ్ళే యాక్షన్ సీన్లు, అక్కడ చిరంజీవి గారు నిధి సంపాదించిన తర్వాత వచ్చే అక్కడ ఫైట్ సీన్లు కానీ, ఆ నిధిని కనుక్కోవడానికి వెళ్ళే మధ్య మధ్యలో వెళ్ళే ఆ కొండల్లో వెళ్ళే ఆ సీన్లు, అక్కడ చిత్రీకరణ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సుధాకర్ గారి క్యారెక్టర్ కామెడీ టైమింగ్ కానీ, ముఖ్యంగా మోహన్ బాబు గారి ఇందులో కామెడీ టైమింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇక హీరో ఇక హీరో క్యారెక్టరైజేషన్కి వస్తే చిరంజీవి గారు ఒక కౌబాయ్ క్యారెక్టర్లో ఆయన ఆయన చేసిన ఫైట్స్ కానీ, ఆయన యాక్షన్ సన్నివేశాలు కానీ, ఆయన కామెడీ టైమింగ్ కానీ ప్రతిదీ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఈ సినిమాలో. ముఖ్యంగా ఈ సినిమాలో అసలు సాంగ్స్ విషయానికి వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి సాంగ్స్. ఇప్పటికి కూడా ఈ సాంగ్స్ వింటూ ఉంటే మాత్రం ఎన్నిసార్లు విన్నా సరే వినాలనిపించేలాగా ఉంటాయి అన్నమాట. ఈ సినిమా ఈ సినిమాలో వచ్చే మ్యూజిక్ కానీ, అసలు స్టోరీని రాసుకున్న విధానం కానీ, అప్పట్లో అసలు కౌబాయ్ సినిమాలంటే కృష్ణ గారు, చిరంజీవి గారు, ఆ తర్వాత మహేష్ బాబు గారు కూడా చేశారు టక్కర్ దొంగని, చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. అంటే ఈ సినిమాలో అప్పటి గెటప్స్ నిజంగా ఆ దాని ఆ వాతావరణానికి సంబంధించిన సెట్టింగ్స్ కానీ, ఆ గుర్రపు స్వారీలు కానీ, ఆ గుర్రపు సీన్లో ఫైట్ సీన్లు కానీ ప్రతిదీ చాలా అంటే చాలా డిజైన్ చేశారనమాట అప్పట్లో అద్భుతంగా. అయితే ఇప్పుడు ఈ సినిమా మళ్ళీ నవంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజు రీ రిలీజ్ అయితే అవుతుంది. Four K quality, D T S sound with colour correction కూడా చేసి సినిమా అయితే రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమా ఎన్నిసార్లు చూసినా సరే మనకి ఎప్పుడు బోర్ అయితే కొట్టదనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ సినిమా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంచెం ఓల్డ్ సినిమాలు రీ రిలీజ్ అయితే మాత్రం ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది. మన నాగార్జున గారి శివ సినిమా వచ్చింది, అంతకుముందు కూడా వేరే ఇంకేదో సినిమా వచ్చింది, ఇప్పుడు చిరంజీవి గారిది, అలా మరికొన్ని సినిమాలు కూడా రీ రిలీజ్ రీ రిలీజ్ అయితే అవుతున్నాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే అప్పట్లో సినిమాలు ఎలా ఉండేవి, ఏంటి, అప్పుడు క్యారెక్టరైజేషన్లు ఎలా ఉండేవి, అప్పుడు వాళ్ళ నటన ఎలా ఉండేది, అప్పుడు సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలు ఎలా హిట్ అయ్యేవి, అక్కడ స్టోరీ ఎలా ఉండేది అనేది ఇప్పుడు వచ్చే తరానికి కొంచెం తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే Megastar చిరంజీవి గారు అంటే చాలామందికి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ అభిమానం అయితే ఉంటుంది. ఆయన సినిమాలు ఇలాగా థియేటర్లో మళ్ళీ రీ రిలీజ్ అయినప్పుడు చూస్తే మాత్రం ఆ అనుభూతి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట థియేటర్లో. చూద్దాం, రేపు ఇరవై ఒకటో తారీఖు ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. ఈ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ని ఫోర్ కే ఫార్మాట్లో చూసి అందరూ ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.